ఈరోజు వీడియోలో గంగాలమ్మకి పొంగుబాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట మా ఊరి గుడి. అదే అండి మా అత్త వాళ్ళ ఊరిలో ఉండే గంగాలమ్మ గుడి. మేము మా మ్యారేజ్ డే రోజే గంగాలమ్మకి పొంగుబాలు అయితే పెట్టుకుందాం అనుకున్నాము. కానీ ఆ రోజు సాటర్డే రావడంతో సండే రోజు అయితే పెట్టుకున్నాము. గుడి దగ్గరికి అయితే నేను, మా హస్బెండ్, అత్త, మామ, మా పిన్ని వాళ్ళ పిల్లోళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా ఊర్లో ఉన్న పిల్లోళ్ళు ఇంకా ఏదైనా జరుగుతుందంటే సంబరమే కదా, ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మేకపోతే అయితే రెడీగా ఉంది. మగ పిల్లలందరూ మేకపోతే దగ్గర ఆడుకుంటున్నారు. ఇక్కడైతే పిన్ని అత్త వాళ్ళు గంగాలమ్మకి పెట్టుకునేదానికి ముద్ద అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ముద్ద పెట్టుకున్న తర్వాత మేకపోతు నరుకుతారు. ఇక్కడ ఈ మేకపోతే అయితే అస్సలు ఉండలేదు, చాలా కష్టమైంది. మేకపోతు ఉంటుందో లేదో అనుకున్నాం, కానీ ఎక్కడైతే ఒక ఏటికైతే నరికేశారు. చాలా సింపుల్గా నరికేశారు. మాకైతే చాలా భయం అనిపించింది. పిల్లలందరూ రక్తం పడుతుందని దూరంగా అయితే వెళ్ళారు. ఇక్కడ మేకపోతు తల దగ్గర తాడు వేసి ఉన్నారు కదా, ఆ తాడు పట్టుకోండేది మా మామ. ఇక్కడ మేకపోతు తల మిస్ అయిపోయి తగులుతుందో అని చాలా భయపడ్డాము. ఇంకా లాస్ట్ మినిట్లో ఏమనుకుందో ఏమో కానీ సైలెంట్ అయిపోయింది. ఇక్కడ గంగాలమ్మ కాడ వర్షం పడింది కాబట్టి ఇలా ఉంది, లేకపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టుపక్కల పొలాలు మధ్యలో గంగాలమ్మ గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కూడా అది చెరువు చూసారా, ఒకేటికే నరికేశాడు. ఇంకా మా పిన్ని అయితే నీళ్ళు పోస్తుంది, పలుకు పలుకు అంటారు కదా, అలా పలకడానికి అయితే నీళ్ళు అయితే పోసేసింది. ఇంకా రక్తం అయితే ఏర్లై పారింది. ఇంకా మేకపోతు కోసుకున్నప్పుడు ఇంకా బంధువులకి అందరికి చెప్తాం కదా, అలా మేము కూడా చెప్పేశాము. ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయిపోయి అన్ని వంటలు చేసాము. అన్ని వంటలను అయితే వీడియో తీయలేదు, ఇంకా బంధువులు వస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఇక్కడ మేము ఏమేమి వంటలు చేసామో చెప్తాను. కలరన్నము, చికెను, మటను, తెల్లన్నము, రసము, పప్పు అన్నీ అయిపోయిన తర్వాత కలరన్నం అయితే స్టార్ట్ చేసాము. కలరన్నం స్టార్ట్ చేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది వీడియో తీసుకుంటే బాగుండని, కానీ అప్పటికే అన్ని వంటలు ఫినిష్ అయిపోయాయి. ఇంకేం చేస్తాం, ఇన్ని వంటలు చేసి కూడా వీడియో తీసుకోలేదని బాధ అనిపించింది. కానీ ఈ వీడియో అన్నా తీసుకున్నాం అనుకున్నాను. వీడియో ఎలా అనిపించింది? Like and subscribe. Bye.